హాయ్ అండి, గుడ్ మార్నింగ్. నేనైతే బాగున్నానండి, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే మా లల్లికి స్కూల్ సెలవు అండి, సెకండ్ సాటర్డే. ఇంట్లో ఉంటుంది కదా, నెమ్మదిగా వంట చేస్తాను. టిఫిన్ అయితే చేసేసానండి, ఇడ్లీ పెట్టాను. చట్నీ ఏమో మొన్నటిది ఉంది, కొద్దిగా ఉల్లి చట్నీ, దాంతో అడ్జస్ట్ అయిపోవడమే. ఒక 8 ఇడ్లీ వచ్చాయి, అంటే కొద్దిగా రుబ్బుంటే పెట్టేశాను. చట్నీ చేయడానికి బతికించేసాను. కొద్దిగా అన్నం కూడా ఉంది. ఇక ఈ తపాల్లో ఉన్నది అన్నం, ఇది పెరుగు, ఇది అది కలిపి అడ్జస్ట్ అయిపోవడమే. నేను వీడియో అయితే చాలా చిన్నది, ఈరోజు తీయడానికి ప్రయత్నిస్తాను. ఈ పిల్ల మా పెద్ద చిన్న అమ్మాయి ఒకటి ఎలాగా ఏడ్చుకొని ఉంటుంది ఈ మధ్య. అప్పుడైతే ఏడ్చేది కాదు, కానీ ఇప్పుడు పేచీ పెట్టేస్తుంది. మంచి పిల్ల కాదు ఈ పిల్ల, ఏడ్చుకొని ఉంటుంది, దొంగ పిల్ల. బాయ్ చెప్పు, చెప్పు బాయ్ చెప్పు. ఎలా చెప్తావు? హాయ్ అని చెప్పు. హాయ్ హాయ్ అను. పడిపోతుంది. వ్లాగ్ కంటిన్యూ అవుతుంది చూడండి. ఇల్లంతా శుభ్రం చేసేసుకున్నానండి, గిన్నెలన్నీ తోమేశాను, దీపం కూడా పెట్టేశాను. అమ్మాయి పడుకొని లెగిసిపోయింది. లల్లికి వాళ్ళ సెలవు కదా, ఫుల్ ఎంజాయ్ చేస్తుంది ఇంట్లోనే. కొలాయి అయితే ఇంకా రాలేదు, నీళ్ళు పట్టాలి కొలాయి వేస్తే. కొద్దిగా బట్టలు ఉన్నాయి ఆరేయాలి. నేనైతే వంట చేస్తున్నానండి. తల్లి సౌండ్ తగ్గించు. ఇదైతే రైస్ అండి, ఇది కడిగేసి పెట్టాను. ఇది ఎంచి పప్పుచారు చేస్తాను. చింతపండు అయితే నానబెట్టాను. లల్లి పూజి మా వీడియోస్ చూసుకుంటున్నామండి మా టీవీలో. ఇప్పుడు టైం అయితే పావు తక్కువ 11 అయింది. ఎండ గట్టిగా కాస్తుంది. నా బట్టలు ఆరేయడానికి మేడ మీదకి వెళ్ళాలి ఇప్పుడు.
పాపా.
నేనైతే వంట చేసేసానండి. రైస్, పప్పుచారు, హాయ్. అప్పడాలు అయితే వేపాను. టైం అయితే పావు తక్కువ ఒంటి గంట అయ్యింది. లల్లి తినేసింది, మా చిన్నమ్మాయికి కూడా తినిపించాను. ఏ పూజీ, ఏమి ఏమి లల్లి పూజీ ఇక్కడ ఉన్నారు.
అర్జెంటుగా గోల్డ్ రంగుని చేపించుకోవాలి నేను పాలిష్ని.
కాలికి పెట్టానండి. గోల్డ్ రంగు పెడితే ఏముంచి వద్దంట, తీసేయమంటుంది.
అగో చూడండి చెయ్యాలి.
పూజమ్మ పుట్టినరోజు అయితే రేపండి, జూలై 13. మా అమ్మాయికి ముందుగా అడ్వాన్స్గా చెప్పండి హ్యాపీ బర్త్డే. 1 ఇయర్ నుంచి 2 లక్కి అడుగు పెడుతుంది. చెప్పలేదు నువ్వు చెల్లికి.
మా చెల్లికి అయితే అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే చెప్పండి. రేపైతే మా చెల్లి బర్త్డే,
ఫుల్ ఎంజాయ్ చేస్తాము.
మా మమ్మీ అయితే రావ లడ్డూలు చేస్తుంది. మా చెల్లి బర్త్డే రేపు కదా, అందుకు.
టైం అయితే 2 అయ్యిందండి. నేనైతే రవ్వలడ్డూలు చేస్తున్నాను, దగ్గరికి తెచ్చు. మా చిన్నమ్మాయి బర్త్డే కదా, అలా సరదాగా ఏదో తినడానికి అని చెప్పి చేసుకుంటాను. ఒక అర కేజీ నూకకి. గుడ్ ఈవినింగ్ అండి. ఇప్పుడు టైం అయితే 5 అయ్యింది. టీ తాగేసాను. మేడ మీదకైతే పిల్లలిద్దరిని తీసుకొని వచ్చానండి. ఎండ అయితే ఉన్నది అక్కడ, ఇక్కడైతే కొద్దిగా నీడగా ఉంది, కూర్చున్నాను. పిల్లలిద్దరు ఒక ఉయ్యాలు ఊగుతున్నారు. పైన రేకుల షెడ్ ఉంది కదా, ఇక్కడ నీడగా ఉంటుంది ఇదంతా. అక్కడైతే ఎండ ఉంది. పూజీ చిన్నడు చిన్ను పూజిత బూజీ బూజీ
ఆనందం అయితే స్టార్ట్ చేసింది చూడండి.
పడిపోతావు పడిపోతావు
నిన్న కూడా ఇలాగే ఆనందం ఆనందం పొంగిపోయింది గాలి కనుక్కుంటే.
నువ్వు పడిపోతావు.
నేను తప్ప హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్.
రవ్వలాడులు చేశాను కదండి, ఇలాగ వచ్చాయి, ఇన్ని వచ్చాయి. మేము మూడో నాలుగో తిన్నాము. చాలా టేస్ట్గా ఉన్నాయి, కరెక్ట్గా వచ్చాయి. మా పెద్ద అమ్మాయి అయితే చపాతీ పిండి కలుపుతుంది. వద్దమ్మ అంటే కలిపేస్తాను కలిపేస్తాను కలిపేసింది. తన సరదా ఎందుకు కాదండమని చెప్పేసి ఇచ్చాను. ఇదైతే రైస్, ఇదేమో ఇందాక పప్పుచారు, ఇందాక రెండు ఉన్నాయి. బంగాళదుంప కూర, ఆ కూరతో ఈ చపాతీ మా వారికి. అన్నము పప్పుచారు లల్లికి నాకు సరిపోద్ది. దానికి తోడు ఈ కూర, కూరకు తోడు చపాతీ మా వారికి, అంతే. అర్థమైనట్టు కూడా చెప్పేసాను. చిన్నడు ఇప్పుడే పడుకొని లెగిసాడు, దిగిపోతాండి కిందకే. తల చూడు ఎలాగుందో. చిట్టి బాయ్ చెప్పు, బాయ్ చెప్పు. హాయ్ చెప్పడం రాదండి, బాయ్ అయితే బాగా చెప్తుంది. బాయ్ చెప్పు చెప్పు. అదిగో చూసుకుంటుంది వాళ్ళ చేతికేసి. టైం అయితే పావు తక్కువ 7 అయ్యిందండి. నేనైతే చపాతీ చేసేసానండి. బంగాళదుంప కూర, అదే వేపుడు. మా లల్లి అయితే తినేసింది, నేను ఇంకా తినలేదు, తినాలి. టైం అయితే 8:10 అయ్యింది. మా పెద్దమ్మాయి ఏదో టీవీ వేసుకొని చూస్తుంది, ఏవో రీల్స్. చిన్న అమ్మాయి అయితే పడుకుంది, ఇప్పుడు వరకు ఏడ్చుకొని ఉన్నది. ఇప్పుడు ఇలా పడుకోబెట్టాను, పడుకోబెట్టి తిందామని చెప్పేసి ఇప్పుడు వీడియో తీస్తున్నాను. ఇంకా గిన్నెలు సర్దాలి, సర్దిన తర్వాత కొద్ది గిన్నెలు ఉన్నాయి తోమాలి. ఇంతటితో మా వీడియో ఎండ్ చేస్తున్నాం. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.